బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనలందరినీ ప్రేమించి ఈ చక్కటి శ్రేష్టమైనటువంటి సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రియులారా. మనకంటే ఘనులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారందరూ మరణించి మట్టికి మన్నైపోయారు. అయితే దేవుని యొక్క మహాకృప వలన మనలందరినీ దేవుడు సజీవులుగా కాపాడుకుంటూ వచ్చాడు ప్రియులారా. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలనే కార్యక్రమం ద్వారా దేవుడు చక్కటి లేఖన భాగాన్ని మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆయన లేఖనం ద్వారా ఆదరిస్తున్నాడు, స్వస్థతనిస్తున్నాడు, విడుదలనిస్తున్నాడు, క్షేమనిస్తున్నాడు, మహిమ కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తున్నాడు. అందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి మనకిచ్చిన శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం. అక్కడ నుండి దానిని తోడుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్లనిత్తును, ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు దేవుని ప్రియబిడలమైనటువంటి మనతో ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ఆకోరనగా శ్రమగల అని అర్థం. ఆకోరు లోయలో నుండి దేవుడు మనల్ని బయటికి తీసుకొని వస్తాడంట. ఈ శ్రమగలిగినటువంటి ఆకోరు లోయ మన జీవితాల్లో చాలా సందర్భాల్లో మనకు కనబడుతూ ఉంటుంది ప్రియులారా. ఎలాగంటే రోగముల వలన మనం శ్రమపరచబడుతూ ఉంటాం, కరువు వలన శ్రమలు పొందుతూ ఉంటాం, దుష్టుల చేత మనం శ్రమ పొందుతూ ఉంటాం, అపవాది కలిగించేటువంటి అభ్యంతరాల వలన శ్రమ పొందుతూ ఉంటాం, విద్యా బుద్ధుల్లో కూడా శ్రమలు మనకు వస్తూ ఉంటాయి, జాబులో కూడా శ్రమలు అనుభవిస్తూ ఉంటాం, మన ప్రక్కనున్న వారే మనల్ని వేధిస్తూ ఉంటారు, పిల్లలే వేధిస్తారు, పెద్దలు వేధిస్తూ ఉంటారు, అధికారులు కూడా మనల్ని వేధిస్తూ ఉంటారు. అలాగే ఎగ్జామ్స్ విషయంలో కూడా వేదనలు పొందుతూ ఉంటాం. అలాగే ఇంటర్వ్యూలో కూడా సరైనటువంటి సక్సెస్ రావట్లేదని టెన్షన్ పడుతూ ఉంటాం. ఆత్మీయ జీవితంలో కూడా ఎన్నో మనం ఆటుపోట్లు అనుభవిస్తూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఎక్కడైతే నీకు శ్రమ అనిపిస్తూ ఉన్నదో, ఇది నాకు ఆకోరు లోయనే అని నువ్వు అనుకుంటూ ఉన్నావో, అక్కడే దేవుడు ఏం చేస్తానని సెలవిస్తూ ఉన్నాడు.
శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను అంటూ ఉన్నాడు. ఏదైతే అక్కడికి వెళ్ళడానికి నాకు చాలా కష్టంగా ఉంది, వారితో మాట్లాడాలంటే నాకు చాలా అవమానంగా ఉంది, వారితో కలవడానికి కూడా నా మనసు అంగీకరించడం లేదని ఎవరి విషయమై, ఏ ప్రాంతం విషయమై, లేక ఏ సంఘమును గూర్చి, ఏ విశ్వాసను గూర్చి, ఏ ఫ్యామిలీని బట్టి నువ్వు వేదన పడుతూ ఉన్నావో దేవుడు దానిని నీకు నిరీక్షణ ద్వారముగా చేస్తానంటున్నాడు. వారి కోసం, దానికోసం, వారి సంఘం కోసం, వారి పట్టణం కోసం, ఆ వ్యక్తుల కోసం నువ్వు ఎదురు చూసేటంత శ్రేష్టమైనటువంటి కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాంటి సందర్భాలలో తీరనటువంటి రోగములు మనల్ని వెంటాడుతూ ఉంటాయి ప్రియులారా. తీరనటువంటి కేసులు, గొడవలు కూడా మన మీదకి వస్తూ ఉంటాయి. ఈ సందర్భాలన్నింటిలో కూడా దేవుడు అంటూ ఉన్నాడు, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, అయితే దేవుడు వాటన్నిటిలో నుండి వారిని తప్పించును అని వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరికీ కూడా ఇలాంటి ఆటుపోటులు ఎన్నో కలుగుతూ ఉంటాయి ప్రియులారా. భక్తులకు కలిగినట్టుగానే మనకు కూడా కలుగుతూ ఉంటాయి. వాటన్నిటిలో నుండి భక్తులను తప్పించిన దేవుడు మనల్ని కూడా తప్పించటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడంటే ఎన్నో ఆపదలు కలుగుతూ ఉంటాయి, ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, ఎన్నో నిందలు వస్తూ ఉంటాయి, ఎన్నో అవమానాలు వస్తూ ఉంటాయి. కానీ వాటన్నిటిలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నీతిమంతులను తప్పిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కీర్తనల గ్రంథం 71వ అధ్యాయం 20వ వచనం మనం చదువుకుంటే, అనేకమైన కఠిన బాధలను మాకు కలుగుజేసిన వాడా, నీవు మరలా మమ్మను బ్రతికించదవు. భూమి యొక్క అగాధ స్థలములో నుండి నీవు మరలా మమ్మను లేవనెత్తెదవు అని భక్తుడు దేవుణ్ణి వర్ణిస్తూ ఉన్నాడు ప్రియులారా. కఠినమైన బాధలు కలుగు చేయు దేవుడు దేవుడు ఆయనే. కఠినమైన బాధలు కలుగు చేయు దేవుడు ఆయనే. అలాగే కనికరించే దేవుడు కూడా ఆయనే ప్రియులారా. అలాంటి పరిస్థితుల్లో నుండి తప్పించే దేవుడు ఆయనే, తర్వాత మరలా బ్రతికించే దేవుడు కూడా ఆయనే అని భక్తుడు వర్ణిస్తూ ఉన్నాడు. అలాగే భూమి యొక్క అగాధ స్థలములో నుండి మమ్మను లేవనెత్తే దేవుడు కూడా మీరేనయ్యా అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అక్కడే మనకు ఆధారం దొరికేటట్టుగా, అక్కడే మనకు నిరీక్షణ దొరికేటట్టుగా, అక్కడే మనకు ఆశ్రయం దొరికేటట్టుగా, అక్కడే మనము మనస్ఫూర్తిగా సంతోషంగా మనం అక్కడ దేవుణ్ణి మహిమపరచినట్లుగా దేవుడు ఆకోరులోయను నిరీక్షణ ద్వారముగా చేయబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఏ కుటుంబం అయితే నీకు దూరం అయిపోయిందో, ఏ సంఘం అయితే నీకు దూరం అయిపోయిందో, ఏ దైవ సేవకులైతే నీకు దూరం అయిపోయారో, ఏ విశ్వాసులైతే నీకు దూరం అయిపోయారో, ఏ ఫ్రెండ్స్ నీకు దూరం అయిపోయారో, ఏ పరిస్థితుల వలన నువ్వు ఆటంకపరచబడుతున్నావు, వాటన్నిటినీ దేవుడు నిరీక్షణ ద్వారముగా దేవుడు చేయబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఎన్నో ఆకోరు లోయలు మన వెంట ఉండొచ్చు ప్రియులారా.
మన కుమారుడే మనకు ఒక ఆకోరు లోయ వలె కనబడుతూ ఉండవచ్చు. మన కుమార్తె ఒక ఆకోరు లోయగా ఉండవచ్చు. అలాగే మన కోడలే, మన అల్లుడే, మన భర్తని, మన భార్యని, మన తల్లిదండ్రులే మనకు ఒక ఆకోరు లోయగా కనబడుతూ ఉండవచ్చు. అయితే వాటన్నిటిని కూడా దేవుడు ఆయన కృపలో జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో అనేక దినముల నుండి నువ్వు కనిపెట్టి ప్రార్థన చేస్తున్నందుకే, నీ శ్రమలన్నీ దేవునికి చెప్తున్నందుకే, నీ అవమానాలన్నీ దేవుని ఎదుట విన్నవిస్తున్నందుకై, కన్నీటితో నువ్వు ప్రార్థన చేస్తున్నందుకై, ఉపవాసం ఉండి కనిపెట్టినందుకై దేవుడు ఈ పరిస్థితులన్నింటినీ కూడా నిరీక్షణ ద్వారముగా దేవుడు చేయబోతున్నాడు. ఒక శుభకరమైన ఆనవాలను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ధైర్యముగా నువ్వు తల ఎత్తుకునేటట్టుగా దేవుడు ఘనకార్యం చేయబోతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలైనటువంటి వారందరినీ కూడా దేవుడు నిరీక్షణ ద్వారముగా ఎలాగున చేసి ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనలందరినీ కూడా ఆయన కృప కొరకు నిలవబెట్టుకొని దీవించబోతూ ఉన్నాడు, హెచ్చించబోతూ ఉన్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా మనకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఉదయకాలం లేయగానే ఈరోజు నాకు ఏ కష్టం రాబోతున్నదో, ఏ నింద అవమానాలు భరించాలో, ఎవరి వలన నేను శోధింపబడవలసిన పరిస్థితులు వస్తాయో అని గందరగోళం అయిపోతూ ఉన్నామేమో. అయితే ఈ శుభదినాన దేవుడు నిరీక్షణకు ద్వారముగా దేవుడు ఈ శుభదినాన్ని ఉంచబోతూ ఉన్నాడు. దేవా, ఈ శుభదినాన్ని బట్టి నీ కోట్లాది వందనాలయ్యా. ఈ దినాన్ని, ఈ శుభదినాన్ని, ఈ శుభకార్యాన్ని, శ్రేష్టమైన కార్యాన్ని, ఈ ఘనకార్యాన్ని నా జీవితంలో నువ్వు జరిగించినందుకే నీకు స్తుతులయ్యా అని దేవుణ్ణి మహింపరిచే కృపను సర్వాధికారి శుభదినాన దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా మనకున్నటువంటి శ్రమల వైపు మనం చూడక దేవుడు నిరీక్షణకు ఆధారమని దేవుని వైపు చూసి దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున్న దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నానయ్యా. హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం మాట ప్రకారం ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేస్తానని సెలవిచ్చిన దేవుడు భక్తులకు మీరు అలాగ తోడయుండి నాయన వారికి ఉన్నటువంటి శ్రమలలో నుండి, కష్టాల్లో నుండి, కరువులో నుండి, రోగములో నుండి, బలహీనతల్లో నుండి తండ్రి మీ బలమునిచ్చి మీ శక్తినిచ్చి నిరీక్షణ ద్వారముగా చేసిన దేవుడు మీరే దేవా. కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మీరు ఉంచుతూ మహిమ పొందమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాను. మీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి నిరీక్షణకు తండ్రి ద్వారముగా చేసిన దేవుడు దేవా, వారి జీవితాల్లో ఏదైతే కష్టంగా, కరువుగా, అవమానంగా, ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారో, ఎవరిని బట్టి వేదన పడుతూ ఉన్నారు, ఏ రోగం బట్టి టెన్షన్ పడుతూ ఉన్నారు, ఎలాంటి పరిస్థితులున్నా అన్ని పరిస్థితుల్లో నుండి తప్పించి కాపాడి విడిపించి ఘనకార్యములు జరిగించే దేవుడు మీరే దేవా. మీకు స్తోత్రాలు. మీ బిడ్డలకు ఉన్నటువంటి శ్రమలన్నింటినీ యేసుక్రీస్తు నామములో గద్దించినందుకై, ఆయన శ్రమల్లో నుండి మీ బిడ్డల్ని నిరీక్షణ ద్వారముగా మీరు ఉంచినందుకై, వారి గృహాన్ని, వారికి ఇచ్చినటువంటి సంతానాన్ని, వారికి కలిగిన సమస్తాన్ని కూడా మీరు ఆశీర్వదించినందుకై, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం ఇచ్చినందుకై స్తుతిస్తూ ఉన్నానయ్యా. కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ శుభదినాన పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరినటువంటి బిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తూ వారికి ఉన్న వ్యాధి బాధలన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. వారి ఎగ్జామ్స్లో కృపనివ్వండి దేవా, ఇంటర్వ్యూలో సహాయం చేయండి, జాబ్స్ క్లియర్ చేయండి దేవా, మ్యారేజ్ సెటిల్ చేయండి, సంతానం లేని వారికి సంతానం ఇవ్వండి తండ్రి. సకల సంతోషంతో మీ బిడ్డల్ని తృప్తిపరచండి దేవా. మీకు కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును మీ దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వసమృద్ధిగా ప్రసాదించి మీ మేలుల చేత మీ బిడ్డలను తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినం బర్త్డే జరుపుకుంటున్నటువంటి బిడ్డల కొరకు దేవుడిచ్చినటువంటి వాగ్దానము రెండవ దినవృత్తాంత గ్రంథము 14వ అధ్యాయం 7వ వచనం. అతడు యూదావారికి ఇలాగు ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేసి ఉన్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.